ఎంపీ చేస్తే మోసం చేసి మంత్రి పదవి ఆశకు ఇవాళ టీఆర్ఎస్లకు పోయినావు. ఇప్పుడు ఆ సిగ్గు తప్పినోని కోరిక ఏందయ్యా అంటే ఆయన కొడుకు నల్గొండ అసెంబ్లీ టికెట్ ఇస్తా అన్నాడంట. కౌన్సిల్ చైర్మన్ అనే పదవిని తాకట్టు పెట్టి గౌరవప్రదంగా బ్రతకాల్సిన సుఖేందర్ రెడ్డి కొడుకు కోసము నల్గొండ సీటు కోసము దిగజారి రేవంత్ రెడ్డికి వ్యవసాయం తెలుసా, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇది తెలుసా అది తెలుసా అని మాట్లాడుతుండు. అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండలు నిన్ను బండకేసి కొట్టిండు. ఇక నీ వల్ల కాలేదని నీ కొడుకుని మళ్ళీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద పోటీ పెట్టడానికి కేసీఆర్ చెప్పులు మోస్తావా నువ్వు సుఖేందర్ రెడ్డి? సిగ్గుందా నీకు? అందుకే పోచారం శ్రీనివాస్ రెడ్డిని, గుత్తా సుఖేందర్ రెడ్డిని రైతు కులం నుంచి బహిష్కరించాలి. సంఘ ద్రోహులు వీళ్ళు, రైతు కులంలో ఒక మచ్చ వీళ్ళు, వీళ్ళు ఆ పదవులకు అర్హత కాదు. తక్షణమే గవర్నర్ గారు వాళ్ళిద్దరిని బర్తరఫ్ చేయాలా. ప్రత్యక్ష రాజకీయాలు మాట్లాడడమే కాకుండా ప్రతిపక్షాలను విమర్శిస్తారు. అంటే ఇంతకంటే నీచమైన దిగజారుడు ప్రజాస్వామిక దేశంలో ఎక్కడా ఉండదు. పార్టీలకు ద్రోహం చేస్తారు, నమ్మిన నాయకులకు ద్రోహం చేస్తారు, ఇప్పుడు చివరికి ఎన్నుకున్న ప్రజలకు కూడా ద్రోహం చేసే పరిస్థితి వచ్చింది. కేవలం కొడుకుల కోసం ఇంత దిగజారుతారా? ఆ కొడుకులను తీసుకెళ్ళి బందిపోటు దండుపాలెం ముఠాలో చేర్పించండి, దొంగతనాలనే చేసి బతారు. ఏంది ఇది? ఈ దిగజారుడు వ్యవహారం? ఇంతకంటే బూట్లు నాకే బతుకు ఏమన్నా ఉందా పోచారం శ్రీనివాసరెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి? ఇక మంత్రులు మాట్లాడుతున్నారు సవాల్ సవాల్ అని. ఎస్, సవాలు ఇసురుతున్నాయి సన్నాసులకు. చిత్తశుద్ధి ఉంటే, దమ్ముంటే, ధైర్యం ఉంటే, మీరు మానవజమ్ని ఎత్తినా అని మీకు నమ్మకం ఉంటే, చంద్రశేఖరరావు మీ నాయకుడని మీరు విశ్వసిస్తే 3500 సబ్స్టేషన్లు ఉన్నాయి తెలంగాణలో వ్యవసాయానికి. ప్రతి సబ్స్టేషన్ దగ్గర గ్రామ సభలు పెడతాము. 24 గంటల ఉచిత విద్యుత్ వ్యవసాయానికి అందించి ఉంటే ఆ సబ్స్టేషన్ కింద ఉండే గ్రామాలలో ఏ ఒక్క గ్రామంలో కూడా మేము ఓటు అడగము. 24 గంటల ఉచిత విద్యుత్ ఆ సబ్స్టేషన్లలో రాలేదు అని మీ అధికారికంగా లాగ్ బుక్లలో ఉన్న ఎల్సీ లైన్ ఆఫ్ కరెంటులో ఉన్న మీరు ఆ గ్రామాలలో ఓట్లు అడగొద్దు. ముక్కు నేలకు రాసి ప్రజలకు క్షమాపణ చెప్పాలి. మేము ఈ రెఫరెండానికి సిద్ధంగా ఉన్నాం. 3500 సబ్స్టేషన్లలో ఏడికి రమ్మంటారో చెప్పుండ్రి. ఇవాళ సబ్స్టేషన్ల కాడ సవాలు చేయడమే కాకుండా పోయి నిరూపించిండ్రు మా నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పెద్దలు జీవన్ రెడ్డి గారు స్పష్టమైన సవాళ్లు విసిరిండ్రు. ఏ సబ్స్టేషన్ కిందైనా తెలంగాణ రైతాంగానికి 24 గంటల ఉచిత విద్యుత్ ఇస్తే మేము రాజీనామా చేస్తామని పెద్దలు జీవన్ రెడ్డి గారు శాసనమండలి సభ్యులు, పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పార్లమెంట్ సభ్యులు సవాలు విసిరిండ్రు.
మీకు సిగ్గుంటే, మీకు శరం ఉంటే ఆ సవాల్ను ఒప్పుకోవాలి. ఇప్పుడు నాకు సవాల్ విసిరిండ్రు రెఫరెండం కాంగ్రెస్ పార్టీ కానీ. ఎస్, రెఫరెండానికి సిద్ధంగా ఉన్నాం. 3500 సబ్ స్టేషన్లు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి సబ్ స్టేషన్ దగ్గర గ్రామ సభలు పెడతాము, రైతులను పిలుద్దాము, చర్చ పెడదాము. సబ్ స్టేషన్లో ఉన్న రికార్డులు ఒక్క నల్గొండ జిల్లాలో 350 సబ్ స్టేషన్లు ఉంటే మొత్తం లాగ్ బుక్లు వెనక్కి తెప్పించిండ్రు. మొత్తం ఎస్సీ దగ్గర డిపాజిట్లు ఇవన్నీ పెట్టకండి, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి అవి తీసి చూపిస్తురని పచ్చిగా పట్టుబడ్డాక కూడా ఇంకా వాదన చేస్తుండ్రు. అందుకే జగదీశ్వర్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, సుఖేందర్ రెడ్డి, చంద్రశేఖరరావు చెప్పులు మోయడం, బూట్లు నాకడం వదిలేయండి. ఇప్పటికైనా కొంచెం గౌరవంగా బ్రతికేది నేర్చుకోండి. ఈ పదవులు పోతే పోయినాయి, పరువు పోతే మళ్ళీ రాదు. ఇప్పటి వరకు 10 ఏళ్ళు దోసుకున్నారు, దాచుకున్నారు, పదవులు అనుభవించిండ్రు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ప్రజల పక్షాన మాట్లాడండి. 24 గంటల ఉచిత విద్యుత్తును మీరు ఇవ్వడం లేదు, మేము ఆరోపణ ఇస్తున్నామని మీరు అంటుండ్రు. దీన్ని రెఫరెండంగా ప్రతి సబ్స్టేషన్ దగ్గర రచ్చబండ కార్యక్రమం తీసుకుందాము. ఏ సబ్స్టేషన్లో 24 గంటల ఉచిత విద్యుత్ ఇచ్చిండ్రో ఆ సబ్స్టేషన్ కింద ఉండే గ్రామాలు, రైతుల ఓట్లు మీరు వేయించుకోండి. ఏ సబ్స్టేషన్ కింద 24 గంటల ఉచిత విద్యుత్తు రాలేదో ఆ గ్రామాలలో మీరు ఓట్లు అడగడానికి వీల్లేదు, అనర్హులు. ఈ సవాల్ను స్వీకరించండి. ఈ రెఫరెండానికి మేము కట్టుబడి ఉన్నాము. ప్రతి ఒక్కరం మేము వస్తాం. ప్రతి శాసనసభ నియోజకవర్గంలో అలంపూర్లో మా మిత్రుడు సంపత్ గారు సిద్ధంగా ఉంటారు, వనపర్తిలో చిన్నన్న సిద్ధంగా ఉంటాడు, కొడంగల్లో నేను సిద్ధంగా ఉంటా, మా మల్లు రవి గారు నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎక్కడైనా సిద్ధంగా ఉంటారు, మా ప్రీతి.